Chinni అయితే పెయింటింగ్స్ వేసిన దగ్గర పార్టిసిపేట్ చేస్తుంది. ఇక చిన్ని కూడా తన టాలెంట్ని నిరూపించుకోవడం కోసం అని చెప్పి పెయింటింగ్ వేస్తుంది. ఇక చిన్ని పెయింటింగ్ వేశాక అందరూ పెయింటింగ్ వేస్తారు. ఇక జడ్జిమెంట్ ఇవ్వబోతారు. ఇక నాకు ఈ పెయింటింగ్స్ అన్నింటిలో ఏ పెయింటింగ్స్ నచ్చిందంటే అని చెప్పి అతనైతే చెప్పబోతూ ఉంటారు. చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న చిన్ని పెయింటింగ్ చూసి నాకు ఈ తల్లి ప్రేమ నచ్చింది, ఈ తల్లి బిడ్డల ప్రేమ వివరించి ఈ అమ్మాయి పెయింటింగ్ వేసింది, నాకు ఈ పెయింటింగే నచ్చింది అతను అని చెప్పి అతనైతే చిన్ని పెయింటింగ్నే మెచ్చుకుంటారు. ఇక చిన్నికైతే బహుమతిగా డబ్బుల్ని ఇస్తారు. దాంతో చిన్ని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక చిన్ని ఆ డబ్బులు తీసుకువచ్చి బాలరాజు ట్రీట్మెంట్ కోసం అని చెప్పి అక్కడైతే బిల్ పే చేస్తుంది. ఇదిగోండి డబ్బులు అడిగారు కదండి, ఇదిగోండి తీసుకోండి అని చెప్పి డబ్బులు ఇస్తుంది. ఇంతలో అక్కడికి బాలరాజు వాళ్ళ తమ్ముడు వచ్చి చిన్ని చిన్ని బాలరాజు హాస్పిటల్లో లేడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి చిన్ని కంగారు పడుతుంది. ఇక ఆమె అయితే ఏం పేరు పేషెంట్ పేరు అని చెప్పి అడుగుతుంది. పేషెంట్ పేరు బాలరాజు అని చెప్పి చిన్ని అని చెప్పగానే బాలరాజు ఆ బయట ఉంటాడు, వెళ్ళి అక్కడ వెళ్ళి చూడండి, బయట ఎక్కడో ఉండుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చిన్ని అలాగే వాళ్ళ తమ్ముడైతే పరిగెత్తుకుంటూ వెళ్ళి బయట మొత్తం చూస్తారు. చూసేసరికి బయట బాలరాజు అయితే ఉంటుంది. ఇక బాలరాజు అక్కడ అలా ఉండటంతో అది చూసి చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి బాలరాజు ఇలా రోడ్డు మీద ఉండడం నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి చిన్ని అనుకుంటుంది. Please subscribe.